ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని నా మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. మొన్నైతే ఆర్గానిక్ పద్ధతిలో ఇసుకలో మెంతులు అయితే పోసేసిన. చూడండి, ఇక్కడ మొలకలు అయితే వస్తున్నాయి. ఈ రోజుకైతే త్రీ డేస్ అండి. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇసుకలాగా పోసిన కాబట్టి వస్తుందో రాదో అని డౌట్ ఉండే, కానీ చాలా బాగా అయితే మొలకలు అయితే వచ్చినాయి.
పూర్తి అయితే కోరుకుంటున్నాను. ఇంట్లో ఉండైతే వేస్టేజ్గా ఇట్లా టెంకలా ఉంటే, ఖాళీ టెంకలు ఉంటాయి కదా, టెంకలల్లో ఏం చేసినంటే కేవలం ఇసుక అండి. ఇసుకల మెంతులు చూడు ఎంత బాగా వచ్చిందో. మెంతం కూర అండి. కాకపోతే నాకు తెలియక ఫస్ట్ టైం కదా ఇసుకనే, ఇంకో ఇదంతా ఇసుక. దీనికి ఈ రోజుకైతే ఒక ఫైవ్ డేస్ ఏమవుతుంది. ఒత్తుగా వచ్చింది, ఎంత బాగా వచ్చిందో చూడండి ఒకసారి అయితే. చాలా బాగుంది మెంత మెంతం కూర. ఆర్గానిక్ పద్ధతిలో అయితే పెంచాలనుకున్నాము, ఎటువంటి ఎరువులు లేకుండా. కేవలం మీకైతే అవపడుతుండొచ్చు. ఇంకో ఇసుక, ఎరువులు లేకుండా మందు లేకుండా మనం ఇట్లా పెంచాలని చూసినా వస్తుందో రాదో అని ఉండే, కానీ ఎంత చాలా బాగా వచ్చింది చూడండి. ఎంత బాగున్నాయి. ఇట్లానే వేస్టేజ్గా ఉండేటి వాటర్ బాటిల్స్ కానీ మనకు పలిగిపోయిన అవన్నీ ఉంటే ఇట్లా వేసుకోండి. ఎందుకంటే తక్కువ ఖర్చుతోటి మనం ఆరోగ్యంగా ఉండేటట్టుగా చూడాలి. ఓకేనా?
ఈరోజు అయితే సెవెన్ డేస్ చూడండి. ఆ పైన పైన అయితే దాంట్లో పలుకులు అయితే ఉన్నాయి. సెవెన్ డేస్ ఎంత బాగుందో చూడండి. ఇదైతే ఎయిట్ డే ఎయిట్ రోజు.